నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం National Consumer Rights and Anti Crime Bureau ఆధ్వర్యంలో వర్క్స్ చట్ట సవరణ బిల్ రాజ్యాంగ విరుద్ధమని ముక్తకంఠంతో ముస్లింలందరూ వ్యతిరేకిస్తున్నాం అని నిరసన చేస్తూ, వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యక్రాంతం కాకుండా ఇకనైనా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ బహిరంగ ర్యాలీ చేసి minority cell national president Syed Sami Hussaini ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో జియాహుక్, కంసర్ భాయ్, మైనార్టీ నాయకులు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
సోదరులారా, భారతదేశం అనేది మా అందరి జన్మభూమి. ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కును భారత రాజ్యాంగం మాకు ఇచ్చి ఉంది. అటువంటి భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైనా కానీ ఒక్క అవకాశం ఇస్తే భారతదేశాన్ని వెలుగుతో నింపేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి పేదోడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాం, ఒక్క అవకాశం ఇస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, ఒక్క అవకాశం కానీ ఇస్తే భారతదేశంలో ఐదు సంవత్సరాలు పేదరికం లేకుండా చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్పేసి మొదటిసారి అధికారంలో వచ్చిన బీజేపీ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి బాబ్రీ మసీద్ ఎక్కడ ఉందో దాన్ని కూలగొట్టేసి అక్కడ రామ మందిరాన్ని ఏర్పాటు చేసినారు. ఆ రోజు కూడా ముస్లింలు ఎవరు కూడా మనసుకు బాధ చెందలేదు. ఎందుకంటే ఈ హిందూ ముస్లింల మధ్య మందిర్ మస్జిద్ అనే పేరుతో ఎన్ని రోజులు గొడవలు కావాలా? అల్లా అందరికీ మంచి హిదాయత్ ఇస్తాడు, అల్లా అందరి మనసులను మారుస్తాడు. అదేవిధంగా ఇస్లాం ధర్మం సర్వమత సమానత్వం, పరమత సహనం అనే ఆలోచనతో మేమందరం కూడా సహనంగా మౌనం పాటించినాం. దాని తర్వాత తీన్ తలాక్ బిల్ తీసుకొని వచ్చినారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ దాని తర్వాత ఏదైతే uniform civil code, N R C, C A A, N P R అనే నల్ల చట్టాలు తీసుకొని వచ్చినారు. ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో కూడా ముస్లింలు రాజకీయ నాయకులు కాకుండా సామాన్య ముస్లింలు, అదేవిధంగా సెక్యులర్ హిందూ సోదరులు కలిసి ఈ బీజేపీ కుట్రలను తిప్పి కొట్టుకుంటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు చాలా పెద్ద కుట్ర చేస్తున్నాడు. ఏదైతే వక్ఫ్ బోర్డు ఉందో వక్ఫ్ బోర్డుని బైతుల్ మాల్ అంటారు. బైతుల్ మాల్ అంటే అల్లా కోసం అల్లాకు సంబంధించిన సంస్థలు ఏదైతే ఉంటాయో వాటిని నడిపించుకోవడానికి ఆ రోజుల్లో ఎవరైతే ధనికులు ఉన్నారో, ఎవరైతే అల్లా మీద పూర్తి విశ్వాసంతో ఉంటారో వాళ్ళందరూ కూడా వక్ఫ్ అంటే the property which is belongs to almighty Allah సుబ్హానహు తాలా మార్గంలో ఆ ఆస్తిలో వచ్చే ధనంతో ముందుకు వెళ్ళాలని ఇచ్చిన ప్రాపర్టీస్ దేశంలో ఉందంటున్నారు. ఖచ్చితంగా తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూములు భారతదేశంలో వక్ఫ్ ఉన్నాయన్నమాట వాస్తవం, దాన్ని మేము కాదంటం లేదు. ఆ భూముల్లో నుంచి తొంభై శాతం మా మా కులానికి చెందిన, మా ముస్లిం సమాజానికి చెందిన కొంతమంది ముతవల్లీలు, కొంతమంది ఎవరైతే ఆ సంస్థలకు చెందిన అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, వక్ఫ్ బోర్డు అధికారులు వీళ్ళందరూ కూడా అన్యాక్రాంతం చేసి సర్వనాశనం చేసేశారు. ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు కానీ ఆ రోజు ముస్లిం పేదోళ్ళకి కానీ ఇచ్చేసి ఉంటే, ఆ రోజు పేదలకు కానీ పనిచేసి ఉంటే ఈ రోజు ముస్లిం సమాజంలో నూటి ఎనభై మంది దారిద్ర్య రేఖకు దిగువన ఉండేవాళ్ళు కాదు. ఎంతో మంది యువకులు చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక డిగ్రీలు చేసుకొని, ఇంజనీర్లు చేసుకొని, ఎంఏ ఎంబీఏలు చదువుకొని ఉద్యోగాలు రాక మెకానిక్ షెడ్లలో చదువుకున్న నిరుద్యోగుల్లాగా రోజుకి రెండు వందలు వస్తే చాలని చెప్పి ఎన్ని కొన్ని లక్షల మంది ముస్లిం పిల్లకాయలు చదువుకొని కూలి పని చేసుకుంటున్నారు. ఆరు ఏడు సంవత్సరాల వయసు వస్తే ఇతర ధర్మాల్లో ఉన్న సోదరులు వాళ్ళ బిడ్డలకు స్కూళ్ళకు తీసుకొని పోయి చదివిస్తారు. మా బిడ్డలు కూడా చదివించుకోవాలని మాకుంటది, మా బిడ్డలకు కూడా మేము ఉన్నతమైన స్థానంలో పెట్టుకోవాలని ఉంటది. ఈ ముస్లిం సమాజం ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, మసీద్లను పగలగొట్టకుండా మసీద్లు తనకు తాను మూసుకునేటట్లు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని చెప్పి ఎవరైతే మా ఓట్లతో గెలిచి కుర్చీల్లో కూర్చున్న ముస్లిం నాయకులకు చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీకు చంద్రబాబు నాయుడు ప్రవక్త కాలేడు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త కాలేడు, లేదా ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడు మీకు ప్రవక్త కాలేడు. కానీ మీ నాయకులకు ఎవరైనా ఏదైనా చెప్తే అన్నాలు భార్య బిడ్డలను వదిలేసి ఉదయం ఆరు గంటల నుంచి రోడ్ల మీద నిద్రపోయి ఉంటారు. అల్లాకు సంబంధించిన ఆస్తి మీరు చచ్చిపోయినా, నేను చచ్చిపోయినా, ఎవరు చచ్చిపోయినా కల్మా చదివిన వ్యక్తి వెళ్లాల్సింది అదే ఖబరస్థానికి. ఆ ఖబరస్థానాన్ని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరు చెప్తారు, సంపాదించిన వాడిని కానీ పేదోడిని కానీ, ఏం భాయ్ ఎలాగున్నామంటే నాకేముందయ్యా, లక్షణంగా ఉన్నాను, చివరిలో మాకు మిగిలేది ఆరు అడుగుల భూమి అని. ఈ రోజు చచ్చిపోయిన తర్వాత మాకు తీసుకొని పోయి ఖననం చేయడానికి ఆ ఆరు అడుగుల భూమి లేదు, ఆ భూమి రాదు. మేము కానీ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కానీ ఆపకపోతే రేపు ముస్లింలు చచ్చిపోతే వాళ్లను తీసుకొని పోయి ఖబరస్థానాలు ఖననం చేయడానికి ఖబరస్థాన్ భూములు ఉండవు, పురాతనమైన మస్జిద్లు ఉండవు. మీకు కావాలంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరూ కూడా ఒక్క కోటి మంది ముస్లింలు ఉన్నారు. మేమందరం కూడా తలా వంద రూపాయలు ఇచ్చినా కానీ వంద కోట్లు మీకు వస్తాయి. మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడండి. ఆ విధంగా చేయకపోతే మటుకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎక్కువ రోజులు లేదు.
రెండు వేల ఇరవై తొమ్మిది ఎక్కువ రోజులు లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది మాటల్లో వచ్చేస్తుంది. ఉన్నారు, ఉద్యోగాలు ఇవ్వటం లేదు, తినడానికి తిండి లేదు, దేశం అభివృద్ధి కాలేదు, ఆడవాళ్లకు బట్టలు ఇప్పి కొడుతున్నారు, తిరునాళ్ళలో మనుషులు చచ్చిపోతున్నారు, రేపులు చేసేస్తున్నారు, డాక్టర్లకు రక్షణ లేదు, విద్యార్థులకు రక్షణ లేదు, గోవాకున్న రక్షణ మహిళలకు లేకుండా దేశం నాశనం అయిపోతుంటే వాటిపై నుంచి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.